కామారెడ్డి జిల్లా బాన్సువాడ మండలం తాడ్కోల్ గ్రామంలోని రేషన్ దుకాణం ఆరులో డీలర్ గంగాధర్ రేషన్ షాపుపై విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ అధికారి సత్యనారాయణ శుక్రవారం దాడులు నిర్వహించారు. గంగాధర్ పేదలకు పంపిణీ చేయవలసిన బియ్యాన్ని అక్రమంగా తరలిస్తున్నట్లు అధికారులు తనిఖీలో వెలుగులో చూసింది. రేషన్ షాపులో ఎనభై ఐదు క్వింటాల బియ్యం తక్కువ రావడంతో డీలర్పై కేసు నమోదు చేశారు. నివేదికను జిల్లా కలెక్టర్కి అందజేస్తామని అధికారులు తెలిపారు.
నమస్తే, నేను డిప్యూటీ తహసీల్దార్ సత్యనారాయణ. కల- కలెక్టర్ సార్ ఆదేశానుసారము త- రేషన్ షాప్లో రెగ్యులర్ తనిఖీలో భాగంగా ఈరోజు తాడ్కోల్ గ్రామ ఆ, రేషన్ షాప్ డీలర్ సందర్శించింది. అందులో ఆ, మొత్తం తనిఖీ చేయగా ఆ, ఉండాల్సిన బ్యాలెన్స్కు ఎనభై ఐదు క్వింటాల ఒక్క కిలో తక్కువ ఉన్నందున అట్టి డీలర్ గంగాధర్పై సిక్స్ ఏ కేసు నమోదు చేసి తదుపరి చర్య గురించి ఆ, కలెక్టర్ శ్రీధర్ గారికి నివేదిక పంపుతున్నాం.